Offer, offer, offer. Devathi వారి అమృత సాయి gold house and pawn brokers, JK hotel ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ నెల 6వ తేదీ నుండి 11వ తేదీ వరకు మా షాపు నందు బంగారపు వస్తువు కొనుగోలుపై ఎటువంటి తరుగులు మరియు కూలీలు ఉండవు. గమనిక, ఈ ఆఫర్ ఎమరాల్డ్ వస్తువులపై వర్తించదు. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శి నందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంటా బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి.
Day24x7 న్యూస్కు స్వాగతం. నేడు సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ప్రకాశం జిల్లా కురిచేడులో స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కవాతు నిర్వహించడం జరిగింది. కురిచేడు టౌన్లో అన్ని వీధులను కవర్ చేస్తూ కవాతు చేశారు పోలీసులు. ఈ కవాతులో కురిచేడు మండల సబ్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ కూడా పాల్గొన్నారు.
నీకు కూడా ఇప్పుడే తిడతా.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.